నా చిన్న కొడుకు ఏంటో చేస్తున్నాడు, ఇట్లనే కట్ చేసినట్లనే. ఇదిగోండి కొబ్బరి, అల్లము, చున్నులపై శుభ్రం క్లీన్ చేసి పెట్టేసాను. ఇవైతే మిక్సీ పట్టేసి మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టేసుకుందామండి. ఇంక పట్టేసిన తర్వాత ఇంక అత్తమ్మ నేను దీవెన కలిసి కుకింగ్ అయితే ప్రారంభిస్తాం అన్నమాట. దీవెన, అత్తమ్మ చికెన్ కర్రీ పులావ్ అన్నీ చేస్తూ ఉంది కదా. ఇంక మీ బావ అయితే 2 లెగ్ పీసులు, కందనకాయలు, కార్జీ ముక్కలు అన్నీ తీసుకొచ్చాడు. లివర్లు అయ్యి వాటితో పాటు మామూలు ముక్కలు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవైతే కార్న్ఫ్లోర్ అవన్నీ వేసి ఇంకా ఫ్రై చేయమన్నాడు. ఇంక ఇగండి ఫ్రైకి అయితే మొత్తం రెడీ చేసుకున్నాం. కార్న్ఫ్లోరు, సాల్టు, కారం, గరం మసాలా, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఈ మొత్తం కలిపి ఒక పకోడీలా చేయమన్నాడు బావ అయితే. చేస్తావా? వాటిలోకైతే మొత్తం కార్న్ఫ్లోర్ మొత్తం వేసేసి, అంటే సాల్ట్ కూడా తగినంత వేసేసి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి కూడా ఉంది కదా, మొత్తం కలిపేసుకుందాం. కొంచెం ఎప్పుట్టాలు కాకుండా రాజీ కొంచెం కొత్తగా చేయన్నాడు. ఇంకా అందుకని చెప్పేసి కొత్తగా ఏం చేద్దాం అనుకుంటే మొత్తం కలిపి చేస్తే అదే కొత్తగా ఉండిద్ది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఐడియా వచ్చిందనమాట. మొత్తం వేసాయి దీంట్లో. చీ బాగుందా? బాగానే ఉండిద్ది. కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. పచ్చిమిర్చి కూడా వేసాయి, మొత్తం వేసాయి. మొత్తం వేసి కలుపుకున్న తర్వాత ఆయిల్ అయితే నేను వేడి చేస్తూ ఉంటాను. ఆయిల్ కూడా బాగా వేడవుతూ ఉందండి. ఏంటిది? అయ్యి చాలులే. సాల్ట్ కూడా వేసి
సర్లే.
అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పొడి కలిపేసాము. మనం అంతలోకి ఫ్రై చేస్తూ ఉండు. నేను బుడ్డబ్బాయి స్నానం చేసి నిద్రపుచ్చేసి సాహసాలను కూడా రెడీ చేస్తా.
సరే. సరే.
టైం లేదండి, ఇంక అందుకని దేవుని నాకు చెప్పేశాను. సాహస్ హ్యాపీ బర్త్డే కదా, మీ అందరూ దీవించండి, చక్కగా చదువుకోవాలి. సాహస్కి 4 వెళ్ళిపోయి 5వ సంవత్సరం వచ్చింది కదండి. చిన్న చిన్ని అల్లరి చెట్లలో పోయి చక్కగా చదువుకోవాలి, సరేనా? ఓకేనండి. ఇంకా మొత్తం ఆగిట్దా. సరేనండి, మసాలా మొత్తం అయితే బాగా కలిసేంత వరకు అయితే కలిపేసుకున్నాం కదా. ఆయిల్ కూడా బాగా వేడైంది, మొత్తం అయితే ఫ్రై చేసేసుకున్నాం. సరే దీనా, లెగ్ పీస్ ముందు ఫ్రై చేయి. 2 లెగ్ పీసులు అయితే చిన్నగా జాగ్రత్తగా. స్టీల్ కడాయిలకే పక్క అయితే ఆయిల్ బాగా వేడయ్యి అడుగంటుందండి. ముందు మూత పెట్టేసి ఆ 2 బాగా లెగ్ పీసులు ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేపి.
దీనా అబ్బాయికి షాపింగ్ చేసాం కానీ బట్టలు అలాంటివి చూడలేదు కదా నువ్వు. కైగో ఎక్కువ మాయకి టీ షర్ట్లు అంటే ఇష్టం, అదిగా సాస్ బాబు ఇంకా టీ షర్ట్లోనే బాగుంటాడని చెప్పి మీ బావ అయితే ఇగో ఇంకా 2 టీ షర్ట్ మోడల్ అయితే తీసుకున్నాడు. రేపు మళ్ళీ అదిగా స్కూల్కి వెళ్తున్నాడు కదా, అప్పుడు మంచిగా తీసుకోవచ్చు అని చెప్పి ప్రస్తుతానికైతే ఇంక ఇవి తీసుకున్నాము. బ్లాక్లో చాలా బాగుంటాడని చెప్పేసి. ఈ కలర్ ఇంకా బాగా నచ్చింది కదా.
బాగుంది, ఇది బాగుంది.
ఇప్పుడైతే ఇవి వేద్దాము, ఎందుకంటే పుట్టినరోజు పూట బ్లాక్ వేయకూడదు, ఇంకా అందుకని చెప్పేసి ఇది వేద్దాం. కొంచెం వైట్గా ఉన్నట్టుగా ఉంది కదా. సరేనండి, సాస్కి అయితే ఇంక ఈ బట్టలు ఎలాగున్నాయని చెప్పేసి కమెంట్ చేయండి.
దమ్మా వేస్తా.
సెలబ్రేషన్. నా కొడుకు ఈ బట్టలు అయితే చాలా బాగున్నాయండి. మాయ కేక్ తీసుకొచ్చాడు, మహేంద్ర వాళ్ళ చిన్నమ్మ కూడా కేక్ తీసుకొచ్చారు. కేక్ కటింగ్ అప్పుడు చూపిస్తాము. ముందైతే చికెన్ ఇంకా లెగ్ పీసులు అయితే ఫ్రై చేస్తూ ఉన్నాం కదా, అవి ఫ్రై అయిన తర్వాత ఈ ముక్కలు కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై మొత్తం చేసేటప్పుడు చూపిస్తాను చూడండి. లెగ్ పీసులు అయితే బాగా ఫ్రై అయినాయి కదా, ఇంతవరకు అయితే పక్కకు తీసేసుకున్నాం. ఇంకా లెగ్ పీసులు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసి ఇవి కూడా ఫ్రై చేసేసుకున్నాం. మొత్తం అయితే తీసేసాను కదా, ప్లేట్లో వేసేసుకున్నాం. ఇంకా అదే ఆయిల్లో ఇవి కూడా మొత్తం బాగా ఫ్రై చేసేసుకోవాలి. బావ అయితే చాలా ఆకలిగా ఉన్నాడు కదండి. ఇంకా లెగ్ పీస్ రెండు అయితే బాగా ఫ్రై అయినాయి. ఇంకా లెగ్ పీస్లో టచింగ్కి నిమ్మకాయ పిండేసుకొని టేస్ట్ ఎలాగుందో చూస్తాడు. ఏందండి శ్రీవారు,
బాగా ఆకలి ఉందని నీతో చెప్పానా నేను?
చెప్పకపోతే భర్త ఆకలి భార్యకు తెలిసిద్ది.
అవునా?
ఎట్టుంది డైలాగ్ బాగా?
మామూలు లేదు. ఉల్లిపాయ ఏది?
రెండు టీ షర్ట్లు తీసుకొచ్చాం సాహస్కి, ఒకటేం పట్టక సుహాస్ని తగిలించుకుంది.
బాగుంది సువాసన.
బాగుంది కదా అమ్మాయికి. తినే బావా. ఉల్లిపాయ కూడా కట్ చేసినా
కట్ చేయి. Chicken leg piece.
దీవెన చేసింది. ఒక పక్క టీ కూడా ఫ్రై అవుతున్నాయి కదా, ఒకసారి కలిపేసేసుకున్నాం. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీవెన, మహేంద్ర, అత్తమ్మ, మాయాంక అందరం తినేయచ్చు. ఈ ముక్కలు కూడా బాగా ఫ్రై అయినాయి కదండి, ఇవి కూడా పక్కకు తీసేసుకున్నాం.